Welcome to Politikos media. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మేరకు వర్షపాతం నమోదు అవుతుంది అనే విషయాలను విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారిని తారాస్వరూప మేడం గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. ఈ బంగాళాఖాతంలో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అంటున్నారు, దాని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది?
మనకి పెద్దగా ప్రభావం కొంచెం తక్కువగానే ఉంటుందండి, పెద్ద ప్రభావం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది మనకి బాగా దూరంలో ఉన్నది. ప్రస్తుతానికైతే అది బంగ్లాదేశ్ కాడు, South Bangladesh adjoining Gangetic West Bengal, north west Bay of బెంగాల్లో ఉంది. దీని ప్రభావం వల్ల మనకి అర్థ రెయిన్ఫాల్ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది. అక్కడక్కడ రెయిన్ఫాల్స్ ఉంటాయండి. మనకి నార్త్ క్యాప్లో అయితే స్కాటర్డ్ రెయిన్ఫాల్ ఇచ్చారు, సౌత్ క్యాప్లో isolated rainfall rain or thunder showers పడే అవకాశం ఉందని ఇచ్చారు.
అంటే ఇది ఎన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉంది?
Two days minimum two days, ఈరోజు రేపు కూడా కంటిన్యూస్గా ఉంటుందండి. ఇలాగే మబ్బుగా ఉండి కొంచెం లైట్గా రెయిన్ పడుతుంది అంతే.
ఓకే. అంటే ఈ గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో కూడా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ చిరుజల్లులు కూడా కురుస్తున్నాయి. అంటే ఈ ప్రభావం అంతా ఈ అల్పపీడనమే.
ఈ అల్పపీడన ప్రభావం వల్లే వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు మన జిల్లాలకు ఏపీలో పెద్దగా నష్టం లేకపో ఇబ్బంది లేన లేకపోయినప్పటికీ అంటే సీలో ఎలా ఉంటుంది మేడం?
సీలో విండ్స్ ఉంటాయండి. సీలో winds thirty forty to fifty వరకు ఉంటాయని చెప్పి ఇవ్వడం జరిగిందండి. ఫిషర్మ్యాన్ అప్రమత్తంగా ఉండాలి.
అంటే ఇటీవలే రీసెంట్గా బ్యాన్ అనంతరం ఫిషర్మెన్ అంతా కూడా సీలోకి వెళ్ళారు.
సీలోకి వెళ్తున్నారు కదా, విండ్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నాయి, అందుకని అప్రమత్తంగా ఉండమని చెప్పి ఇస్తున్నాము.
ఓకే. సో మేడం, విశాఖలో కూడా ఈ ట్వంటీ ఫస్ట్న yogandhra పేరిట భారీ కార్యక్రమం ఒకటి నిర్వహించున్నారు, మోడీ గారు కూడా రాను. సో ఈ మేరకు ఎలా ఉండబోతుంది సార్ వాతావరణం?
వాతావరణం కొంచెం వరకు కొంతవరకు మేఘ మేఘావృతమై ఉంటుందండి. ఒకటి రెండు దగ్గరలో thunder rain or thunder showers పడే అవకాశం అయితే ఉంది.
ఓకే. సో మేడం, గత కొద్ది రోజులుగా ఈ మాన్సూన్ ఏదైతే ఋతుపవనాలు ఉన్నాయో కొంచెం మందకొండిగా కదులుతూ ఉన్నాయని అంటున్నారు. ఇప్పుడు ఎలా ఉంది తాజా పరిస్థితి?
ఇప్పుడు మాన్సూన్ మూమెంట్ చాలా ఫాస్ట్గానే ఉందండి. ఇది గత రెండు రోజులుగా, నిన్నటి కూడా మాన్సూన్ బాగానే మూవ్ అయింది. ఈరోజు కూడా మాన్సూన్ మూమెంట్ ఉందండి. ప్రస్తుతానికైతే నా normal northern limit of monsoon Disha, Indore, Pachmarhi, Mandla, Ambikapur, Hazaribagh, Chaupal the వరకు ఎక్స్టెండ్ అయ్యి ఉందండి. అంటే ఆల్మోస్ట్ మనకి దిశ అంటే మద్రాస్, బొంబే దగ్గర ఉంటుందండి. బొంబే నుంచి ఇండోరు అంటే మధ్యప్రదేశ్ క్యాపిటల్, మధ్యప్రదేశ్ని హాఫ్ ఆఫ్ మధ్యప్రదేశ్ వరకు వచ్చింది. మాండ్లా, అంబికాపూర్, హజారీబాగ్ అంటే ఆల్మోస్ట్ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ ఆల్మోస్ట్ కవర్ అయినట్టే. కొంతవరకు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఆల్మోస్ట్ కవర్ అయినట్టే. నార్థన్ పార్ట్స్ ఏవో కొంచెం కొంచెం ఉన్నాయి, మిగిలింది మాత్రం బాగానే ఫాస్ట్గా మూవ్ అవుతుంది. వెస్ట్ బెంగాల్ వరకు బాగానే మూవ్ అయింది.
Thank you madam, thank you. ఏదైతే ఈ ఆగ్నేయ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాష్ట్రానికి పెద్దగా నష్టం వాటిల్లదని, ఎందుకంటే అక్కడక్కడ మాత్రమే ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది, చిరుజల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఏదైతే విశాఖలో ఇరవై ఒకటవ తేదీన జరగనున్న Yogandhra కార్యక్రమానికి మాత్రం కొద్దిగా వర్షం అంటే చిరుజల్లులు పడే అవకాశం ఉంటుందని, పూర్తిగా ఎడతెరిపి ఇవ్వకపోయినప్పటికీ అక్కడక్కడ చిరుజల్లులు పడే అవకాశం ఉందని ఇప్పటికే దానికి సంబంధించి అధికారులకు సూచనలు జారీ చేశామని చెప్తున్నారు. నైరుతి ఋతుపవనాల విషయానికి వస్తే గత కొంతకాలంగా మందకొడిగా కదులుతున్న సమాచారం ఉన్నప్పటికీ ప్రస్తుతం నైరుతి ఋతుపవనాల కదలిక కూడా చురుగ్గా ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.